హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. ఇప్పుడైతే మన ఇంటికాడ వర్షం పడుతుంది, సిక్స్ థర్టీ అయింది. ఈ వర్షంలో మనం అయితే ఎగ్ బిర్యానీ చేసుకోవచ్చు. కావాల్సిన సామాను చేసుకోవచ్చు. నేనైతే సరుకులు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు నేను కుక్కర్లో వండుతున్నానండి బిర్యానీ, ఎగ్ బిర్యానీ. గ్యాస్ మీద అయితే కుక్కర్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసి అయితే వేపుకుందాం. కూడా వెజిటేబుల్స్ కూడా మనం వేసేద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. దీంట్లోనే ఉప్పు వేసుకుంటున్నాం. దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. దీంట్లోనే కొంచెం బిర్యానీ పొడి వేసుకుందాం. ఒకసారి ఇవన్నీ కలిపేసుకోవచ్చు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నేను కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు మగ్గాలి కదా, మూత పెట్టేయండి అండి. మనం నీళ్ళని మరిగాక అప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాం. చూసారా, రైస్ వేస్తాం. ఇప్పుడు అలాగే ఎగ్స్ కూడా వేసేసి మనం విజిల్ పెట్టేసుకుందాం. నేనైతే ఎగ్స్ కూడా వేసేస్తున్నాను. చూద్దాం మనం ఎంతవరకు కుక్ అయిందో. వావ్, చూసారా బిర్యానీ. ఇప్పుడు మనం కలుపుదాము. లైక్ చేయండి. బాయ్ అండి. ఇప్పుడు వరకు చూసారు, ఒక లైక్ ఇచ్చి.